Lanke Bindelu ఈ కథ ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై ఒకటి సంచిక చందమామలోది. ఒక జమీందారు గారి గ్రామంలో ఒక నిరుపేద రైతు ఉండేవాడు. వాడి దుస్థితి చూసి జమీందారు వాడికి కొద్దిపాటి బంజరు పొలం ఇచ్చి బతికున్నంత కాలము అనుభవించమన్నాడు. ఒకనాడు రైతు తన పొలం దున్నుతూ ఉండగా నాగలికి ఏదో అడ్డు తగిలింది. తవ్వి చూస్తే లంకె బిందెలు కనబడ్డాయి. వాటి నిండా బంగారు కాసులున్నాయి. ఆ బిందెలను ఎలాగైనా పరాయి కంట పడకుండా ఇంటికి చేర్చుకుంటే తన దరిద్రం తీరిపోతుంది. ఈ లంకె బిందెల మాట మరో ప్రాణి చెవిన పడిందో వాటిలో ఒక్క కాసు కూడా తనకు దక్కదు. అంతా జమీన్ జమీందారు చెవులు మెలేసి తీసుకుంటాడు. అయితే ఆ బిందెలు చాలా బరువు ఉన్నాయి. తాను ఒక్కడు వాటిని ఇంటికి చేర్చడం అసంభవం. తన భార్య కూడా సహాయపడాలి. కానీ దాని నోట నువ్వు గింజ నానదు. బొట్టి వెర్రిబాగులది. రైతు ఎంతోసేపు దీర్ఘంగా ఆలోచించి చివరకు కర్తవ్యం నిర్ణయించుకున్నాడు. చీకటి పడగానే వాడు కొన్ని చేపలు, ఒక కోడి కొన్నాడు. చేపలను తెచ్చి తన దొడ్లో ఉన్న ఉచ్చులలో పెట్టాడు. కోడి పెట్టను తీసుకుపోయి చెరువులో వేసిన వలలో పెట్టేశాడు. ఆ తర్వాత ఖాళీ చేతులతో ఇంట్లోకి వెళ్ళాడు. ఎప్పుడు ఉత్త చేతులు ఆడించుకుంటూ వస్తావు, వంట ఏం చేయను అని పెళ్ళం లబలబలాడింది. ఊరికే అరవకు, దొడ్లో ఉచ్చులు వేశాను, ఏమైనా పడ్డాయేమో చూద్దాం పదా. చెరువులో వల వేసి వచ్చాను, అందులో కూడా ఏమైనా చిక్కి ఉండొచ్చు అన్నాడు రైతు. ఇద్దరూ బయలుదేరారు. ఉచ్చులో చేపలు దొరికాయి. వలలో కోడి చిక్కింది. ఎంత చిత్రం, ఎంత చిత్రం అన్నది రైతు పెళ్ళాం. ఇదేం చూశావు, ఇంతకన్నా చిత్రం చెబుతా విను. మన పొలంలో లంకె బిందెలు దొరికాయి. అర్ధరాత్రి వేళ మనం పోయి వాటిని తెచ్చుకోవాలి. ఎవరికీ తెలియరా సుమా, తెలిస్తే ఆ బిందెల్లో ఉన్న బంగారం మనకు దక్కదు, జాగ్రత్త అన్నాడు రైతు. ఇద్దరూ చీకట్లో పడి పొలానికి వెళ్ళారు. అక్కడ ఒకచోట ఎర్రనీళ్లు, ఒక మండ సిద్ధంగా ఉంచాడు రైతు. ఆ చీకట్లో వాడు ఆ మండను ఎర్రనీళ్లల్లో ముంచి తన పెళ్ళ మీద విదిలించాడు. వాన కురుస్తుందేమిటి అంటూ పెళ్ళాం తల ఎత్తి చూస్తుంది. ఎక్కడా చిన్న మబ్బు తునుక కూడా లేదు. నక్షత్రాలు మిలమిలా మెరుస్తున్నాయి. మబ్బు లేకుండా వాన ఏమిటి అన్నది రైతు పెళ్ళాం. మబ్బులేని నెత్తురు వాన నీకు తెలీదా అన్నాడు రైతు. అట్టాగా అన్నది రైతు భార్య ఆశ్చర్యంగా. తర్వాత ఇద్దరు లంకె బిందెలు మోసుకుంటూ ఇంటికి బయలుదేరారు. వాళ్ళు జమీందారు గారింటికి వెళ్తూ ఉండగా వెనకగా వచ్చేటప్పుడు రెండు మూడు ఆవులు మూలిగినట్టుగా అరిచాయి. అదేమిటి అన్నది రైతు పెళ్ళాం భయంతో. ఏం లేదులే, జమీందారు గారిని దెయ్యాలు ఎత్తుకుపోతాయట, అందుకని నౌకర్లు ఏడుస్తున్నారు అన్నాడు రైతు. అట్టాగా అన్నది రైతు పెళ్ళాం మళ్ళీ ఆశ్చర్యంగా. మొగుడు పెళ్ళాలిద్దరూ ఏ విఘ్నమూ లేకుండా ఇల్లు చేరుకున్నారు.
లంకె బిందెలను ఒకచోట పాతిపెట్టారు. రైతు పెళ్ళాం బాగా అలసిపోవటం చేత వెంటనే నిద్రపోయింది. రైతు మాత్రం మేలుకుని ఉండి లంకె బిందెలను మళ్లీ తవ్వి తీసి బంగారం ఒకచోట, బిందెలను మరొక చోట పాతిపెట్టి తాను కూడా నిద్రపోయాడు. తెల్లవారి లేస్తూనే పెళ్ళాం రైతుతో, నాకు కాసిని కాసులు ఇస్తావా? మంచి చీరలు నగలు కొనుక్కుంటాను, మనం ఇప్పుడు డబ్బు గల వాళ్ళం కదా అన్నది. పిచ్చిదానా, మనం ఎడాపెడా బంగారం వాడుతూ ఉంటే మన రహస్యం అందరికీ తెలిసిపోదు అన్నాడు రైతు. ఇద్దరూ మాట మాట అనుకుని చివరకు పోట్లాడుకున్నారు. రైతు పెళ్ళాం బావి దగ్గరకు వెళ్ళి పొరుగింటావిడ కనపడ్డ మరుక్షణమే, నా మొగుడు ఎంత పిసినిగొట్టో చూసావటమ్మా అన్నది. ఎందుచేత అన్నది పొరుగావిడ. మళ్ళీ ఎవరితోనూ అనమాకు, మాకు పొలంలో లంకె బిందెలు దొరికాయి, వాటి నిండా బంగారపు కాసులు, చీరలు కొంటానంటే నా మొగుడు ఒక్క కాసు ఇస్తే ఒట్టు అన్నది. ఆ రోజు రాత్రి చీకటి పడే లోపుగా ఈ వార్త గ్రామంలో అందరికీ తెలిసిపోయింది. మరి రెండు మూడు రోజులకు ఈ మాట జమీందారు గారి దాకా వెళ్ళింది. ఆయన ఉగ్రుడై రైతు ఇంటికి వచ్చి, దుర్మార్గుడా, నమ్మక ద్రోహి, పాపం కదా అని నీకు పొలం చేసుకోమని ఇస్తే ఆ పొలంలో దొరికిన లంకె బిందెలు కాజేస్తావా, అవి నీ బాబుగాడు సొమ్మ అని రంకెలు పెట్టాడు. రైతు లోపల బెదురుతున్నా పైకి తొణకకుండా, లంకె బిందెలేమిటి బాబు, మీతో ఎవరన్నారు అన్నాడు. నువ్వు నీ పెళ్ళాము కలిసి ఆ లంకె బిందెలను తెచ్చుకున్నారటగా, ఊళ్ళో అందరికీ అదే చెప్పిందిట అన్నాడు జమీందారు. రైతు పెళ్ళాంకేసి చురచురా చూశాడు. ఆ పిచ్చి మొగుడుతో, అట్టా చూస్తావేం, నేను నువ్వు నేను కలిసి ఆ లంకె బిందెలు పొలం నుంచి మోసుకురాలా, వాటి నిండా బంగారపు కాసులు లేవు అన్నది. అదెప్పుడు అన్నాడు రైతు ఆశ్చర్యం నటిస్తూ. నేను మర్చిపోయాననుకున్నావా? ఆ రాత్రిగా మన ఉచ్చుల్లో చేపలు పడింది, చెరువులో వలేస్తే కోడి పడింది కూడాను అన్నది భార్య. చుట్టూ మూగిన జనం ఈ పిచ్చి మాటలకు నవ్వసాగారు. ఏంటి నవ్వుతారు? ఆ రాత్రిగా మబ్బులు లేకుండా నెత్తురుబాన కురిసింది అన్నట్టు ఆ రోజు అర్ధరాత్రిగా జమీందారు గారిని దెయ్యాలు ఎత్తుకుపోతే నౌకర్లందరూ లబో దిబోమని ఏడ్చారు అన్నది పెళ్ళాం, రైతు పెళ్ళాం. చీ మతిమాలిన పీనుగా అని తిట్టి జమీందారు బయటికి వెళ్ళిపోయాడు. లంకె బిందెల పుకారు కూడా వట్టి పుకారే అని ఆయనకు రూఢి అయిపోయింది. చూడవచ్చిన వాళ్ళు కూడా రైతు పెళ్ళాం చెప్పే మాటలు ఒక్కటి నమ్మడానికి లేదు అనుకుంటూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ సొమ్ముతో కాస్త కాస్తగా ఖర్చు పెడుతూ చాలా కాలం సుఖంగా జీవించారు ఆ దంపతులు. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.